అమరావతి ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నారు. నేను ఒకటే ఛాలెంజ్ చేశాను, హైకోర్టు ద్వారా ఒక జడ్జినేయండి, సిట్టింగ్ జడ్జి అయినా పర్వాలేదు, రిటైర్డ్ జడ్జి అయినా పర్వాలేదు, హైకోర్టు ద్వారా వేయనేయండి, ఎస్టాబ్లిష్ చేయనిమ్మనండి. ఇన్సైడ్ ట్రేడింగ్ ఉందా? ఇన్సైడ్ ట్రేడింగ్ ఉంటే సీరియస్గా పనిష్ చేద్దాం. నేను అడుగుతున్నా, మీరు సిద్ధంగా ఉన్నారా సిబిఐ ఎంక్వైరీకి విశాఖపట్నంలో మీరు చేసిన అవకతవకలకి? ఈ 7 నెలల్లో మీ ఇష్టానుసారంగా మీరు చేశారు. ఆస్తులు రిజిస్ట్రేషన్స్ పెంచేసుకున్నారు, ఎక్కడికక్కడ కొన్నారు. ఇంకొక పక్కన 22A ఉంటే వాళ్ళని బెదిరించి ఆ ఆస్తులు కూడా మీరు తీసుకొని రేపు అవి కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పే పరిస్థితికి వచ్చారు. మీ నాయకులు చేసిన అవకతవకలు విశాఖపట్నంలో ఎంక్వైరీ చేయడానికి మీరు సిబిఐకి రాస్తారా అని అడుగుతున్నా. దీనికి కూడా నేను సవాలు విసురుతున్నా. దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. నేను ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలు మళ్ళా ఒకసారి, మంత్రి గారు, మీరు ఇరిగేషన్ డబ్బులు కావాలన్నారు, అమ్మఒడికి డబ్బులు కావాలన్నారు, హౌస్ సైట్స్ డబ్బులు కావాలన్నారు, హౌసెస్కి డబ్బులు కావాలన్నారు, డ్రింకింగ్ వాటర్కి, సంక్షేమానికి, అదర్ వెల్ఫేర్కి, ఇంకో పక్కన మీరు చూస్తే హెల్త్కి, కాలేజ్ పిల్లలకి, స్కూల్స్కి అన్నిటి డబ్బులు కావాలన్నారు. ఈ అన్ని డబ్బులు చెట్లకు కాయవు, గుర్తుపెట్టుకోవాలి మీరు. మీరు అభివృద్ధిని అడ్డుకుని, ఎక్కడా అభివృద్ధి జరగకుండా పెట్టుబడులన్నీ రాకుండా చేసుకుని, ఉండే సంపదంతా కూడా అమరావతి లాంటి సంపదనిచ్చే సిటీని చంపేసి మీరు డబ్బులు కావాలంటే పేదర్పులు తప్ప ఇంకేం మిగలవు మీ దగ్గర నుంచి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గవర్నమెంట్ నేర్చుకోవాల్సింది డబ్బులు సంపాదించే మార్గం. ఇంకా చాలా ఉన్నాయి, మీ అవినీతి చాలా ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి.